Welcome to S Cube Hungama. ప్రతిరోజులానే ఈరోజు కూడా లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా పలు పథకాలను అయితే అమలు చేయడం జరిగింది. డ్వాక్రా మహిళలకి పసుపు కుంకుమ డబ్బులని, రైతులకు అన్నదాత సుఖీభవ రుణమాఫీ అని చెప్పి, అదేవిధంగా వికలాంగులు, వితంతువులు, వృద్ధ పింఛన్లు అనేసి ఇవ్వడం జరిగింది. అయితే ఓ సామెత ఉంది, దేవుడు వరమిచ్చిన పూజారి కరుణించడం లేదే అని. అయితే రైతులు ఈ సామెతను మరోసారి గుర్తు చేయడం జరిగింది. chandrababu నాయుడు గారు నిధులను విడుదల చేసినా కూడా బ్యాంక్ అధికారులు మాత్రం తమకు సహకరించడం లేదంటూ ఓ రేంజ్లో ఫైర్ అవుతున్నారు. నేరుగా విషయానికి వస్తే అనంతపురం జిల్లాలోని కళ్యాణదుర్గం మండలం ముద్దినేనిపల్లి రైతులకు బ్యాంకుల్లో నిధులు పడ్డాయని, రైతు రుణమాఫీ, అన్నదాత సుఖీభవ నిధులు పడ్డాయంటూ వారి ఫోన్లకు మెసేజ్లు వచ్చాయట. దాంతో రైతులు దగ్గరలో ఉన్న సహకార బ్యాంకుకు వెళ్ళి నిధులను విత్డ్రా చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నారట. అయితే ఈ నేపథ్యంలో వారికి ఒక సమస్య ఎదురైందట. బ్యాంక్ అధికారులు బ్యాంకులో నిధులు రాలేదని, వస్తే మీకు ఇవ్వడానికి మాకేంటంటూ చెప్పేసి పంపించేస్తున్నారట. ఇక చివరకు సహనం నశించిన రైతులు ముద్దినేనిపల్లి సహకార బ్యాంకును ముట్టడించారట. అయితే అధికారులను బయటకు రప్పించి ఆ బ్యాంకుకు తాళం కూడా వేసేశారట. ఈ మేరకు ఒక మాటనైతే చెప్పుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు నిధులను కేటాయిస్తే మాకు ఇవ్వడానికి మీకేంటి నొప్పంటూ వారైతే తీవ్ర స్థాయిలో ఫైర్ అవుతున్నారట. ఇక రైతులు సీరియస్ అవడంతో బ్యాంక్ అధికారులు దగ్గరలో ఉన్న పోలీసులకు సమాచారాన్ని అందించారట. ఇక సమాచారాన్ని అందుకున్న పోలీసులు తక్షణమే అక్కడికి చేరుకొని రైతులను శాంతింపజేసే విధంగా ప్రయత్నాలు జరిపారట. బ్యాంక్ అధికారులతో మేము మాట్లాడతాము, నిధులు వచ్చాయో లేదో తెలుసుకొని మీకు ఆ నిధులను అందించే ప్రయత్నం అయితే మేము చేస్తామంటూ పోలీసులు రైతులకైతే హామీ ఇవ్వడం జరిగిందట. ఇక ఈ మేరకు కొంతమంది వారి వారి స్టైల్లో అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. అది ఎలా అంటే, దయచేసి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆటలాడకండి, ప్రజలంతా కూడా తెలివైన వారు, ఇప్పుడు ప్రతి ఒక్కరూ అవగాహన కలిగిన వారే, కాబట్టి రైతులను మోసం చేయాలని చూస్తే మీకే ఇబ్బంది అంటూ కామెంట్లు పెడుతూనే ఉన్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోను అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. అదేవిధంగా ఎప్పటికప్పుడు ఇటువంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ను మీకు అందించే మా S Cube Hungama ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.